ఏపీలో ఈవీఎంలకు సంబంధించిన వివాదాన్ని మనం ఇప్పటిదాకా చూస్తూ వచ్చాము. దాని మీద ఈవీఎంలు చేయొచ్చు, లేదంటే ఈవీఎంలు చేయొచ్చు, లేదంటే వాటి ప్లేస్లో కొత్త ఈవీఎంలు మార్చొచ్చు అనేటువంటి వ్యాఖ్యల్ని మనం ఇప్పటిదాకా చూస్తూ వచ్చాము. ఎలాన్ మస్క్ లాంటి వాళ్ళు, లేదంటే పెద్ద పెద్ద IT సంబంధించిన టెక్ దిగ్గజ వాళ్ళు కూడా ఈవీఎంలను చేయొచ్చు, అలాంటి ఛాన్సెస్ ఉంటాయి, అలాంటి పాసిబిలిటీస్ ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయంటే ఇది కూడా ఇప్పటిదాకా మనం చూస్తూ వచ్చాము. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే కూడా, అంటే ఇప్పుడు జరుగుతుంది, ఇప్పటిదాకా చెప్పినటువంటి మేధావులు కానీ ఇప్పటిదాకా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు చేసినటువంటి ఆరోపణలు ఏంటంటే, ఈవీఎంలు జరిగిందో లేదో పక్కన పెట్టేయచ్చు, లేదంటే ఈవీఎంలు మార్చారో లేదనేది అది జరుగుతుందా లేదనేది పక్కన పెడితే, ఎన్నికల కమిషన్ మాత్రము ఈవీఎంలకు సంబంధించి వాటిలో పోలైన ఓట్ల కంటే కూడా చీట్ చేసి వేరే ఓట్లను కూడా కలిపేసి రిజల్ట్ ఇచ్చిందని చెప్పేసి కొంతమంది భావిస్తున్నారు. ముఖ్యంగా ఓడిపోయినటువంటి అభ్యర్థులు, లేదంటే ఏపీకి సంబంధించి వైసీపీ లాంటి వాళ్ళు భావిస్తూ వస్తున్నారు. అదేంటి ఈవీఎంలని తారుమారు చేయాలి కదా, లేదంటే ఈవీఎంలను హ్యాక్ చేయాలి కదా, లేదంటే ఓట్లని తారుమారు చేసే సిస్టమ్ ఉంటుంది కానీ ఎలక్షన్ కమిషన్ ఎలా చీట్ చేసి ఎలా చెప్తుంది అనేది అనుకుంటే మాత్రము ఇక్కడ ప్రధానంగా రెండు పాయింట్లు. ఈవీఎంలు హ్యాక్ చేసే పాసిబిలిటీ లేదని చెప్పేసి ఇప్పటిదాకా ఎన్నికల కమిషన్ చెప్తూ ఉంది. దాని తర్వాత ఈవీఎంలని మార్చే పరిస్థితి కూడా ఉండదని చెప్పేసి చెప్తూ ఉంది. లేదంటే ఈవీఎంలకు సంబంధించి ఏవైతే కోడ్ ఉంటుందో, కాన్ఫిగర్గా ఉంటుందో అది ఎవరికి తెలిసే అవకాశం ఉందని చెప్పేసి ఇప్పటికే ఎన్నికల కమిషన్ పూర్తిగా క్లారిటీ ఇచ్చింది. మరి ఇవేమీ జరగకపోతే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో పోలైన ఓట్ల కంటే లెక్కించిన ఓట్లు ఎందుకు ఎక్కువ ఉన్నాయి? ఎన్నికల ఓటింగ్ జరిగినప్పుడు మీరు అనౌన్స్ చేసినటువంటి రిజల్ట్, మీరు అనౌన్స్ చేసినటువంటి పోలింగ్కి సంబంధించినటువంటి రిజల్ట్ ఏదైతే ఉందో, ఓట్ కౌంటింగ్ సంబంధించినటువంటి ఉందో, మరి రిజల్ట్స్కి వచ్చేసరికి ఆ ఓట్లు ఎందుకు ఎక్కువ అయ్యాయి? ఇవి ఈవీఎం జరగలేదు, ఈవీఎంలు హ్యాక్ చేయలేదు, లేదంటే ఈవీఎంలు మార్చకపోతే మరి ఎన్నికల కమిషన్ చీట్ చేసిందా? ఎన్నికల కమిషన్ పోలైన ఓట్ల కంటే ఎక్కువ లెక్కించి వేరే ఓట్లను కూడా యాడ్ చేసి రిజల్ట్ ప్రకటించిందా? ఇదే కదా ఇక్కడ పాయింట్. అయితే నిన్న ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చేసినటువంటి ఒక ప్రధాన ఆరోపణ ఏంటంటే, ఈసీ మీనన్కి సంబంధించి ఆయన చెప్పింది ఏంటి, బయటకు వచ్చినటువంటి అంటే నిన్న ఆయన చూపించారు, మెమోను కూడా ఒకటి రిలీజ్ చేశారు. పోలింగ్ అయిపోయిన, కౌంటింగ్ అయిపోయినటువంటి 20 డేస్కి ఆ వీవీప్యాట్లను వాటిని డిమాలిష్ చేయాలి, లేదంటే తగలబెట్టేయాలనో, లేదంటే పక్కన పడేయాలనో, లేదో ఏదో సంథింగ్ చేయాలని చెప్పేసి మీనా గారు చెప్పారని చెప్పేసి ఆయన బయటకు వచ్చి నేను ఆ మెమోను కూడా చూపించిన ప్రక్రియ ఉంది. As per guidelines of Supreme Court, మీకున్నటువంటి గైడ్లైన్సెస్, ఎలక్షన్ కమిషన్కి ఉన్నటువంటి గైడ్లైన్స్ 45 రోజుల పాటును వాటి భద్రత మీ బాధ్యత.
అభ్యర్థికి ఎలాంటి అనుమానాలున్నా, అభ్యర్థికి ఎలాంటి ఇబ్బందులున్నా వాళ్ళ ఇబ్బందుల్ని, వాళ్ళ అభ్యంతరాలన్నింటికి ఆన్సర్ ఇవ్వాల్సిన సమాధానం ఎలక్షన్ కమిషన్కు ఉంటుంది. మరి ఎలక్షన్ కమిషన్ దీని మీద ఎందుకు ఇంత నెగిటివ్గా రియాక్ట్ అవుతూ ఉంది? గోటితో పోయేదాన్ని ఎందుకు తెచ్చుకుంటుంది? బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆయన ఒక అభ్యర్థి, మాజీ మంత్రి. ఇప్పుడు ఆయన ఒక అభ్యర్థిగా ఉండి ఆయన కొన్ని అనుమానాలు ఉన్నాయి, వాటి మీద నివృత్తి చేయాల్సిన బాధ్యత మీకు ఉంటుంది కాబట్టి మీరే డబ్బులు కట్టించుకున్నారు, ఆయన డిమాండ్ చేసినట్టు చేయాలని చెప్పేసి మీకు గైడ్లైన్స్ ఉన్నాయి. అలా కాకుండా లేదు మేము మాక్ పోలింగ్ మాత్రమే నిర్వహిస్తాము, మాక్ పోలింగ్ మాత్రమే చేస్తాము, మాకు ఎలాంటి గైడ్లైన్సెస్ లేవంటే మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్లైన్సెస్ ఏంటి? వాటిని తప్పుపడుతున్నారా మీరు? సుప్రీంకోర్టుని ధిక్కరిస్తున్నారా? ఎందుకు ఈవీఎంలకు సంబంధించి అప్పుడు ఏవైతే ఈవీఎంలు, అప్పుడు ఏవైతే వీవీప్యాట్లు ఉన్నాయో వాటికి సంబంధించి రీవెరిఫికేషన్ చేయడానికి మీరు ఎందుకు అంగీకరించట్లేదు? ఎందుకు మీ వెబ్సైట్లకు సంబంధించి, మీ వెబ్సైట్లో, ఎన్నికల కమిషన్ వెబ్సైట్లోనే ఎందుకు తప్పులు ఉన్నాయి? పోలైన ఓట్లేంటి, రిజల్ట్ వచ్చినటువంటి ఓట్లేంటి, ఎందుకు ఇంత కన్ఫ్యూజన్ జరుగుతుంది? నిన్న ఉండవల్లి గారు రైజ్ చేసినటువంటి రెండో పాయింట్ ఏంటంటే, ఏపీలో 12% పైగా ఓట్లు అంటే పోలైన రోజు కంటే లెక్కించినటువంటి రోజుకి ఎక్కువ వచ్చాయి. ఒక ప్రభుత్వాన్ని మార్చేసే పరిస్థితి ఉన్నంత ఎఫెక్ట్ ఉంటుంది ఇక్కడ ఆ ఓట్ల వల్ల. ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఒడిస్సా లాంటి రాష్ట్రంలోనూ అలాగే దేశంలోకి సంబంధించిన చాలా పార్లమెంటు నియోజకవర్గాల్లో కూడా ఇలాంటి ప్రక్రియ జరిగిందని చెప్పేసి అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. దాదాపు 49 లక్షల ఓట్లు ఎక్కువగా కౌంట్ చేసి రిజల్ట్స్ ప్రకటించారనేది ఇక్కడ ప్రధాన ఆరోపణ. ప్రజలు వేయని 49 లక్షల ఓట్లు ఎందుకు ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఎక్కువగా ప్రకటించింది? ఎందుకు వాళ్ళు అలా అనౌన్స్ చేశారు? ఒకవేళ అది తప్పైతే ఎలక్షన్ కమిషన్ ఒక ప్రెస్ మీట్ పెట్టో, లేదంటే ఎలక్షన్ కమిషన్ బయటకు వచ్చో ఇవన్నీ అవాస్తవాలు, ఎవరైతే ఉండవల్లి గారు చేసిందో, లేదంటే ఎవరైతే పరకాల ప్రభాకర్ గారు చేసిందో, లేదంటే ఇంకో మీడియా సంస్థ రాసిందో, లేదంటే ఇంకోరు చెప్పిందో, లేదు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆరోపిస్తున్నట్టు ఇవన్నీ తప్పుడు వాస్తవాలు, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్లైన్సెస్ ఇవి, మేము దాన్ని ఫాలో అవుతూ దానికి అనుగుణంగా చేస్తున్నవి ఇవి అని చెప్పేసి ఎందుకు ఎలక్షన్ కమిషన్ చెప్పడం లేదు? ఎందుకు ఎలక్షన్ కమిషన్ దానికి వ్యతిరేకంగా చేస్తూ వస్తుంది? అంటే ఎలక్షన్ కమిషన్ చీట్ చేసిందా ప్రజల్ని, ఎలక్షన్ కమిషన్ పార్టీల్ని చీట్ చేసిందా అనేది ఇప్పుడు చూస్తుంటే అర్థమవుతుంది. దీనికి ఎలక్షన్ కమిషన్ ఖచ్చితంగా క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. నిజంగా ఇందా నేను చెప్పినట్టు గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తీసుకొచ్చుకుంటుంది ఎలక్షన్ కమిషన్. మీరు క్లారిటీగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇప్పుడు మొన్నటిదాకా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాత్రమే ఉన్నారు దీనికి సంబంధించి. ఇప్పుడు మరికొంతమంది వైసీపీ అభ్యర్థులు కూడా వాళ్ళు కూడా రీవెరిఫికేషన్కి వెళ్తానికి రెడీ అవుతున్నారు. దీంతోపాటు దేశానికి సంబంధించి చాలా నియోజకవర్గాల్లో గెలుస్తామని నమ్మకం ఉండి ఓడిపోయినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వాళ్ళ నియోజకవర్గాలకు సంబంధించి రీవెరిఫికేషన్ చేయాలని చెప్పేసి వాళ్ళు కూడా డిమాండ్ చేస్తున్నారు.
సో ఇలా ప్రతిపక్ష పార్టీలన్నీ ఏకమైతే ఈవీఎంల మీద అనుమానాలను ఇలానే లేవనెత్తు ఉంటే ఎన్నికల కమిషన్ మీద నమ్మకం పక్కన పెడితే వాళ్ళు చేసిన తప్పని చెప్పేసి నిరూపితం అయ్యే అవకాశం ఉంటుంది కదా. వాళ్ళు ఖచ్చితంగా దీనికి సంబంధించి ఆన్సర్ ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది కదా. దీని మీద ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ క్లారిటీ అయితే ఇవ్వాలి. అంటే ఇప్పుడు ఈ ఓట్లకు సంబంధించి ఎవరైతే ఆరోపిస్తున్నారో ఆ ఆరోపణలకు ఆన్సర్ చేయాల్సిన బాధ్యత ఎన్నికల కమిషన్కు ఉంటుంది. నిజంగా ఈ 12.5% ఓట్లు ఎక్కువగా అనౌన్స్ చేశారా? కౌంట్ చేసి రిజల్ట్ ప్రకటించారా? ఏవైతే వాళ్ళు ఆరోపిస్తున్నట్టు 79 పార్లమెంట్ నియోజకవర్గాల్లో లెక్కించిన ఓట్ల కంటే, పోలైన ఓట్ల కంటే లెక్కించిన ఓట్లు ఎందుకు ఎక్కువ ఉన్నాయి? వాళ్ళందరూ ఆరోపణలే చేస్తూ ఉంటే, వాళ్ళందరూ ఇవన్నీ అవాస్తవాలు అయితే ఆ అవాస్తవాలకు సంబంధించి మీరు క్లారిటీ ఇవ్వాలి కదా. ఆ అవాస్తవాలకు సంబంధించి ఎన్నికల కమిషన్ మాట్లాడాలి కదా. సో దీనికి మాత్రం కంపల్సరీ ఎన్నికల కమిషన్ ఆన్సర్ ఇవ్వాలి. ఇవ్వకపోతే మాత్రము ఎన్నికల కమిషన్ చీట్ చేసిందని చెప్పేసి ప్రజలు కూడా నమ్మే పరిస్థితి వస్తుంది, పార్టీలు కూడా నమ్మే పరిస్థితి వస్తుంది. రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో చాలా రాష్ట్రాల్లో కూడా ఇంకా ఎన్నికలు జరగాలి. జమ్మూ కాశ్మీర్కి సంబంధించి ఎన్నికలు జరగాలి, మహారాష్ట్రకు సంబంధించి ఎన్నికలు జరగాలి, హర్యానాకు సంబంధించి ఎన్నికలు జరగాలి. ఈ రాష్ట్రాల్లో కూడా మీరు ఇప్పుడు ఇలాగే ఈవీఎంల మీద అభద్రతా భావం ఉండి మళ్ళీ అలాంటి ఈవీఎం సిస్టమ్ని అక్కడ కొనసాగిస్తామంటే ప్రజలు కానివ్వండి, అభ్యర్థులు కానివ్వండి, పార్టీలు కానీ యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉంటుందా? సో ఖచ్చితంగా దీనికి ఆన్సర్ ఎలక్షన్ కమిషన్ ఇవ్వాలి. ఎలక్షన్ కమిషన్ ఇచ్చి ఎవరైతే కామెంట్స్ చేశారో వాళ్ళు చేసినటువంటి కామెంట్స్ అన్నీ తప్పు, ఇది పరిస్థితి, వచ్చినటువంటి ఓట్లని మేము అనౌన్స్ చేసినటువంటి ఓట్లు కూడా సేమ్ ఇలానే ఉన్నాయి, మీరు కావాలంటే మేము రీవెరిఫికేషన్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఎలక్షన్ కమిషన్ చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది. దీని మీద ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ స్పందిస్తుంది అనేది చూడాలి.